Welcome to SR7TV NEWS. Kodumur YCP నాయకులు సంధ్యా విక్రమ్ కుమార్ జనసేన పార్టీలో చేరారు. ఆయనకు ప్రభుత్వ విప్ ఆరవ శ్రీధర్ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిపాలన చూసి కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి మంచి పథకాలకు ఆకర్షితులై నాయకులు జనసేన పార్టీలోకి వస్తున్నారని ఆయన అన్నారు.
జనంలో మనమంతా కూడా జనసేన పార్టీని బలోపేతం చేస్తూ ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మరింత మరింత ఆంధ్ర రాష్ట్రమంతటా కూడా వినిపించేలాగా సంధ్యా విక్రమ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ మరింత అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్లాలని కోరుకుంటూ గౌరవ అధ్యక్షులు మరి సురేష్ గారు వారు.